అది కాదు జైత్రి, ఇప్పుడు నీకేమైనా తక్కువ అయితే నన్ను అడగాలి కదా. ఇప్పుడు నుంచి ఫుల్ అటెన్షన్ నీ మీదే. కావాలంటే ఒక డోసేజ్ పెంచుతాం నీ ప్రిన్సెస్ ట్రీట్మెంట్కి, ఓకేనా? ఫుడ్ ఆర్డర్ పెడదామా?
కానీ ప్రకాష్ నాకు సారీ చెప్పాలి.
ఖచ్చితంగా ఇప్పుడే చెప్పేస్తాను. Welcome please, this way.
Okay.
Bro చాలా రోజుల తర్వాత.
అదే కదా, చాలా గ్యాప్ వచ్చింది బ్రో.
ఏంటి ఏదో ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలన్నావు, అది కూడా కాల్లో కాకుండా పర్సనల్గానే చెప్పాలన్నావు, ఏమైంది?
అంటే నాకు పెళ్లి ఫిక్స్ అయింది.
అవునా?
నెక్స్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ నా మ్యారేజ్.
అయితే పెద్దోడివి అయిపోతున్నావు. ఇంతకీ ఎక్కడ పెళ్ళి?
ఇక్కడే హైదరాబాద్లో.
ఓహో,
నువ్వు మాత్రం తప్పకుండా రావాలి.
ఖచ్చితంగా వస్తా. ఆ సాకుతోటైనా మన ఫ్రెండ్స్ అందరినీ మళ్ళీ కలవచ్చు.
ఓ అంటే మన ఫ్రెండ్స్ అందరినీ కలిసేటట్టు నేను పెళ్ళికి ముందే ప్లాన్ చేశాను.
అవునా? ఎలా?
ఎస్, అంటే మన బాయ్స్ అందరికీ ఒక చిన్న బ్యాచులర్స్ ట్రిప్ ప్లాన్ చేశా గోవాకి. నువ్వు కూడా దానికి తప్పకుండా రావాలి. ఒకవేళ రావట్లేదు అనుకో, ఇంటికి వచ్చి కిడ్నాప్ చేసుకుని తీసుకెళ్ళిపోతా.
నేను నీకు ఆ ఛాన్స్ ఇవ్వనరా. మీరు ఎప్పుడు వస్తున్నారు?
Next month end.
నేను మంత్ స్టార్టింగ్లో అక్కడ పోయి ఉంటా.
హే,
నిజమే, అయితే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
అయితే పక్కా, అది మాత్రం మిస్ అవ్వకూడదు అక్కడ.
యా యా
హాయ్ అన్నట్టు బ్రో, నేను బయలుదేరుతాను కాస్త, ఎందుకంటే కొంచెం షాపింగ్ కూడా ఉంది చేసుకోవడానికి.
అప్పుడే? అచ్చా సరే సరే,
మనము మంచిగా గోవాలో మళ్ళీ
గోవాలో పిచ్చి ఎక్కిస్తున్నాం. ఓకే మరి, bye bye.
మామూలుగా కాదు. Bye bye. Hi
Jaitri, he's Anant, my classmate. ఎంత Jaitri.
hi అన్నట్టు నేను శోభన్ చెప్పా, లైక్ నెక్స్ట్ మంత్ నా మ్యారేజ్ ఉంది, మీరు ఇద్దరు తప్పకుండా రావాలి.
Hi. Sure sure, bye.
Bye bye. Bye bro.
Bye bro.
Shobhan, I have something to tell you. ఇవాళే తెలిసింది, వర్క్ ట్రిప్ అయినా ముంబైకు టూ త్రీ డేస్ వెళ్ళాలి.
అవునా? ఎప్పుడు?
Month end.
ఓ అదే టైంలో అయితే నా బ్యాచిలర్ ట్రిప్.
సో మన ఇద్దరం ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాం కదా ట్రిప్ మీద వెళ్ళాలని. This will be the perfect opportunity. నా వర్క్ ట్రిప్ ఎండ్ అయిన వెంటనే కొంచెం ఎక్స్టెండ్ చేసి మన ఇద్దరం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ముంబై నుంచి అటు పూణే, లోనావ్లా మొత్తం తిరిగి రావచ్చు.
అంటే యాక్చువల్లీ జైత్రి,
ఏమైంది? ఆ డేట్స్లో బిజీ ఉన్నావా?
అంటే ఇందాక అనంత్ వచ్చాడు కదా, మనోడు చిన్న బ్యాచిలర్ ట్రిప్ ప్లాన్ చేశాడు గోవాకి.
ఓకే, దాందేముంది.
అది కూడా మంత్ ఎండ్లోనే.
ఓ
అంటే ఆ ఫ్రెండ్స్ అందరినీ కలిసి చాలా ఇయర్స్ అయిపోయింది. So this is sort of a get together.
So నీ ఫ్రెండ్స్తో వెళ్ళాలని నువ్వు ఆల్రెడీ డిసైడ్ అయిపోయావు. నేను ఇంకా మనిద్దరం ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాం కదా అని నా వర్క్ ట్రిప్ అయినా సరే మనిద్దరం టైం స్పెండ్ చేయడం ఇంపార్టెంట్ అని చెప్పి అలా ప్లాన్ చేశాను. బట్ నీకు నీ ఫ్రెండ్సే ఇంపార్టెంట్ అయితే ఓకే, గో హెడ్.
ఏ చెప్తా అర్థం చేసుకోవా?
అరుస్తున్నావా నా మీద? అరుస్తున్నావా నువ్వు? అదే మా ఇంట్లో వాళ్ళైతే
ఆ మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు నీ మీద అరవరు, తిట్టరు. ఎన్నిసార్లు అదే చెప్తావు?
ఇప్పుడు నేను చెప్పేది కూడా బోర్ కొట్టేసిందా శోభ నీకు?
అది కాదు జైత్రి.
Jaitri, I'm sorry Jaitri, నేను చెప్పేది నువ్వు ఒకసారి.